నమస్కారం. ఇజ్రాయెల్ గ్రేటర్ ఇజ్రాయెల్ మ్యాప్ని బయటపెట్టింది. వాటికి సంబంధించిన పూర్వపరాలు ఒకసారి చూద్దాం. వాస్తవానికి 1948లో మధ్యప్రాచ్యంలో ఇస్లాం కంటే ముందు యూదమతం ఉండేది. కాబట్టి యూదుల గ్రేటర్ ఇజ్రాయెల్ తిరిగి ఏర్పడుతుంది అనే ఒక సిద్ధాంతం వచ్చిందన్నమాట. ఒక భారతీయుడిగా మనం ఇజ్రాయెల్ ఇరాన్తో ఎంత భూమిని క్లెయిమ్ చేస్తుందో గమనించాలి. ఇజ్రాయెల్ ఇరాన్తో, ఎందుకంటే అఖండ భారతదేశ మ్యాప్లో ఇరాన్ తూర్పు భాగం కూడా ఉంటుంది కనుక. కానీ శుభవార్త ఏంటంటే ఇజ్రాయెల్ ఖొరాసన్ పర్వతం వరకే ఇరాన్ను క్లెయిమ్ చేసింది. దీని ప్రాముఖ్యత చాలా ఉంది. ఎందుకంటే ఇవన్నీ ఈరోజే జరగవు, 100 లేదా 200 సంవత్సరాల తర్వాత జరగవచ్చు. అఖండ భారత గ్రేటర్ ఇజ్రాయెల్ను చూడటానికి మనలో ఎవరు బ్రతుకుండ్రు. కానీ హిందువులు యూదులకు వారి పాత భూమి పట్ల ఉన్న పరిణతికి చెందినటువంటి అవగాహనను మనం మెచ్చుకోవాలి. ఇప్పుడు సవాలు రెట్టింపైంది. ఎందుకంటే అఖండ భారత్ సాధించడానికి ఇజ్రాయెల్ తరహాలో ఆక్రమణదారులను ముందుకు నెట్టి తమ భూమిని తిరిగి తీసుకుంటామని మనం భావించాం. కానీ అఖండ భారత్, గ్రేటర్ ఇజ్రాయెల్ ఒకేసారి ఏర్పడడం మొదలైతే అది ఒక పెద్ద సమస్య అవుతుంది. ఎందుకంటే అప్పుడు ఆక్రమణదారుల సంఖ్య 70 నుంచి 90 కోట్లు అవుతుంది. వారిని సముద్రంలో పారేయలేము. ఇప్పుడు ఇది నిజంగా జరుగుతుందా అంటే ప్రతి 100 సంవత్సరాలకు ప్రపంచ క్రమం మారిపోతోంది. 1925లో మధ్యప్రాచ్యంలో సగం దేశాలు కూడా లేవు. కానీ 2025ను చూడండి. 1945లో యూదులు ఏ స్థితిలో ఉన్నారో 2014 నాటికి హిందువులు అదే స్థితికి వచ్చారు. కానీ ఇద్దరూ పుంజుకున్నారు. ఇప్పుడు ఇద్దరు ఇప్పుడు దూకుడుగా ఉన్నారు. ఈ దూకుడు వారి స్వభావం కాదు, బలవంతంగా వచ్చింది. సవాళ్లు కూడా దాదాపుగా ఒకేలా ఉన్నాయి. ఇద్దరికీ మత ఛాందసుల విస్ఫోటనం వల్ల భయం ఉంది. అయినా కూడా ఇవి రెండు మతాలు కావు, నాగరికతలు. నాగరికతలు మతాల ముందు వెనకబడతాయి, కానీ చివరికి విజయం వాటిదే. గత 5000 సంవత్సరాలలో ఇద్దరూ చాలా కష్టాలు అనుభవించారు. కానీ వారి పునరుద్ధరణం అద్భుతంగా ఉంది. ఇజ్రాయెల్ సవాళ్లు భారతదేశం కంటే నిజానికి ఎక్కువ. వచ్చే నెలలో అవి మరింత పెరగనున్నాయి. ఎందుకంటే సెప్టెంబర్లో ఐక్యరాజ్య సమితిలో ఆస్ట్రేలియా, బ్రిటన్, ఫ్రాన్స్, కెనడా పాలస్తీనాకు గుర్తింపునివ్వనున్నాయి. ఇది ఇజ్రాయెల్కు తలనొప్పిని పెంచే అవకాశం ఉంది. ఇప్పుడు పెద్ద దేశాల్లో అమెరికా ఒక్కటి మాత్రమే మిగిలింది. అక్కడ ఇజ్రాయెల్ వ్యతిరేక నిరసనలు సర్వసాధారణం. ఇలాంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్పై ఒత్తిడి పెరిగి గతంలో మాదిరిగా బహిరంగ చర్యలు తీసుకోలేకపోవచ్చు. ఏదేమైనా ఇజ్రాయెల్ తన లక్ష్యంలో విజయం సాధించాలని కోరుకుంటున్నాం. ప్రజలతో వ్యక్తిగతంగా ఎలాంటి వైరం లేదు. కానీ ఆక్రమణదారుల మతంలోని కొన్ని సిద్ధాంతాలు మానవ సూత్రాలకు విరుద్ధంగా ఉన్నాయి. చివరికి విజయం నాగరికతదే కావాలి.